అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ప్రతి ఏడాది రాజమండ్రి పట్టణంలో పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరం నుండి మానకుండా జరుగుతున్నటువంటి సభలు బైబిల్ మిషన్ మహాసభలు. ఈ బైబిల్ మిషన్ మహాసభలకు బైబిల్ మిషన్ పుట్టిల్లు మహాసభలు అంటారు. ఎందుకంటే బైబిల్ మిషన్ రాజమండ్రి పట్టణంలోనే పుట్టింది. దేవదాసయ్య గారు దీనిని స్థాపించి ప్రారంభించారు. ఆ పిమ్మట ఆ కార్యక్రమాన్ని మా గురువర్యులు, మా తండ్రి గారు రెవరెండ్ సుదర్శన్ రావు అయ్య గారికి ఈ కార్యక్రమం అప్పగించిన తర్వాత ఆ వారుని బట్టి మరి మేము ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఈ సభలు జరిగిస్తున్నాం. గత కొన్ని సంవత్సరాలుగా మార్గాని ఎస్టేట్స్లో బైబిల్ మిషన్ మహాసభలు ప్రతి సంవత్సరం మార్చి నెలలో జరిగిస్తూ ఉన్నాం. ఈ ఏడాది కూడా మార్చి నెల పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు తారీఖుల్లో, అంటే మంగళ, బుధ, గురువారాల్లో ఉదయం పదిన్నర గంటల నుండి సాయంకాలం ఆరు గంటల నుండి ఉపదేశ సభలు ఉంటాయి. ఈ సభలకు రాష్ట్ర నలుమూలల నుండి వేలాది మంది ప్రజలైనటువంటి వారు వచ్చి దైవాశీర్వాదం పొందుతారు. అందుకు విస్తృతమైన చలవ పందులు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వచ్చినటువంటి ప్రజలకు ఉదయకాలంలో అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, రాత్రికి భోజనం, వసతి ఇవన్నీ కూడా ఉచితంగా, మా తాగడానికి చల్లని మంచినీరు ఇవన్నీ ఉచితంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అలాగే ఈ సభలలో ముఖ్య అతిథిగా ఆ రాజమండ్రి పార్లమెంటు మాజీ సభ్యులు గౌరవనీయులు శ్రీ మార్గాని భరత్రామ్ గారు ఈ సభలలో వారు ఏకీభవించనై ఉన్నారు. అలాగే బైబిల్ మిషన్ అధికారులైనటువంటి వారు ఈ మూడు దినాలు ఈ సభలలో ఉండి ఉపదేశాలు జరిగించనై ఉన్నారు. ప్రజా శ్రేయస్సు కొరకు, అలాగే ఆ లోక సంబంధమైన శాంతి కొరకు, సమాధానం కొరకు ఈ సభలో ప్రతి ఏడాది జరిగిస్తూ ఉన్నాం. లావేటి సుదర్శనం గారు వస్త్ర వ్యాపారులు, ఆ వారు కూడా మాకెంతో సహకారులుగా ఉండి ఈ సభలు జరిగిస్తున్నారు. రెవరెండ్ డాక్టర్ షారోన్‌కుమార్ అనే నేను కన్వీనర్ గాను, రెవరెండ్ సుధన్ షారోన్ గారు కో కన్వీనర్ గాను ఉండి మా ఆధ్వర్యంలో ఈ సభలు జరిగిస్తూ ఉన్నాం. రెవరెండ్ మార్టిన్ గారు, అలాగే ఇంకా బైబిల్ మిషన్ సంఘాల వారు అందరూ, పట్టణ ప్రముఖులు ఎందరో ఈ సభలకు ప్రోత్సాహం ఇచ్చి సభా కార్యక్రమాలు జరిగించడంలో పాలు పంపులు పొందుతూ ఉన్నారు. ప్రజలందరూ వచ్చి ఈ కార్యక్రమాల్లో ఏకీభవించి అన్ని ఏర్పాట్లు విస్తృతంగా చేశాం. కాబట్టి ఆ ప్రజలందరూ వచ్చి కార్యక్రమాల్లో ఏకీభవించి దైవాశీస్సులు పొందగలరని ప్రేమతో మా మీడియా మిత్రులు, మా మీడియా ద్వారా మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి ఆహ్వానాన్ని తెలియజేసుకుంటున్నాం. నమస్కారం.
అందరికీ మరణాత. నా పేరు లావేటి సుదర్శన్ రావు. నేను వ్యాపార బట్టల వ్యాపారస్తుడిని. ఈ మహాసభలకు ఇంచుమించుగా నలభై సంవత్సరాలు బట్టి నేను ఏకీభవిస్తూ ఉన్నాను. ఇది స్థాపించిన మా గురువర్యులు సుదర్శనయ్య గారు ఇందులో నాకు ఎంతగానో ప్రోత్సహించి ప్రభు పని చేయడం వల్ల నువ్వు అభివృద్ధి పడతావు అని ఆ దృక్పథంతో ఆయన ప్రార్థనాపరుడు. ప్రార్థన చేయగా నేను చాలా అభివృద్ధిలోకి వచ్చాను. అలాగే వారి యొక్క కుమారులైనటువంటి షారోనయ్య గారు, వారి యొక్క కుమారుడు సుదర్శన్ షారోన్ గారు కూడా ఈ యొక్క బైబిల్ మిషన్ పుట్టింటి సభలకు గొప్పగా వారి వారి తండ్రి గారు ఇచ్చిన భారాన్ని, బాధ్యతను ఇది దేవుని పనిగా భావించి ఈ సభ యాభై ఎనిమిదవ సభలో అడుగు పెట్టించాం. ఇక్కడ ఈ మార్గాని భరత్ గారి యొక్క సహకారంతో ఈ స్థలం మాకు ఉచితంగా ఇచ్చి ఈ సభలకు వచ్చిన ప్రజలందరికీ కూడా, భక్తులందరికీ కూడా ఉచిత భోజన వసతులు, నీటి వసతులు, ఇక్కడ ఉండడానికి సదుపాయాలు, అలాగే ఉదయం టిఫిన్ ఇవ్వడానికి అన్నీ కూడా ఇక్కడ ఏ లోటు లేకుండా ఈ సభలకు వచ్చిన ప్రజలందరికీ కూడా సదుపాయాలు కల్పించాం. ఎందువల్లంటే ఈ సదుపాయాలు దేనికి వచ్చినా ప్రార్థనకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా దీవింపబడతారనే ఆశ. నాలాంటి భక్తులు ఇక్కడికి రావడం వల్ల, వారి కుటుంబాలతో రావడం వల్ల వారి బిడ్డలు బాగుంటారు, వారి కుటుంబాలు బాగుంటాయి, వారి వ్యాపారాలు బాగుంటాయి, వారి ఉద్యోగాలు బాగుంటాయి, వారి జీవిత భవిష్యత్తులో ఆ ప్రభు దీవెనలు పుచ్చుకొని వెళతారని, నాలాగా అందరూ కూడా రావాలని, ప్రభుని ఆశీర్వాదములు పొందాలని కోరుచూ ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి, మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక వందన మరణాతలు. Thank you sir.
అలా చూడు.
కొద్దిగా అవకాశం ఉంటే.